టీజీ వెంకటేష్కి చెందిన కెమికల్ ఫ్యాక్టరీలో ఎక్స్పాన్షన్ కోసం 710 కోట్లతో 100 మందికి మాత్రమే ఉపాధి కల్పించే ఒక విస్తరణ కార్యక్రమాన్ని ప్రజాభిప్రాయ సేకరణని పూర్తిగా ప్రహసనంగా మార్చేశారు. ఒక గ్రామంలో జరగాల్సినటువంటి, గ్రామస్తుల మధ్య జరగాల్సినటువంటి విచారణ తీసుకుపోయి గేటు దగ్గర వాళ్ళ ఫ్యాక్టరీలో పెట్టి యాజమాన్యం హాజరై బెదిరించి, ఎవరైనా మాట్లాడటానికి వస్తే వాళ్ళ కుతిక నొక్కేసి లోపలికి తీసుకుపోయి, ఇలాంటి ఒక దుర్మార్గాన్ని చూసి స్పందించి ఒక కవిత రాసినటువంటి వెంకటేశ్వర్లు అనేటువంటి పార్టీ కార్యకర్త, ఒక ట్రేడ్ యూనియన్ లీడరు, ఆయన మీద 3 రోజుల పాటు స్టేషన్ పిలిపించి వేధించి చివరికి ఏమీ చేయలేని స్థితిలో ఒక దొంగతనం కేసు అంటగట్టి ఈరోజు ఎఫ్ఐఆర్ చేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఒక ప్రజా క్షేత్రంలో పనిచేసేటువంటి కార్యకర్తను, అంకిత భావంతో పనిచేసే కార్యకర్త రోజు అతను అక్కడ లేని కూడా లేడు. దీంట్లో చూస్తే అతను ఫోన్ చేశాడని అతనికి ఒక బ్లాక్మెయిల్ చేసేవాడు అధికారం లేకపోతే యాజమాన్యం చేస్తాడు, కానీ సెక్యూరిటీ ఉద్యోగిని, ఒక సాధారణ సెక్యూరిటీ ఉద్యోగిని బ్లాక్మెయిల్ చేస్తాడా, కొంత డబ్బులు లాక్కుంటాడా? ఎక్కడన్నా ఉందా అసలు? ఎవరైనా చేసే పనేనా? అంటే ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి ఉద్యమాన్ని అంచాలనుకొని ప్రజాభిప్రాయం గొంతు నొక్కాలంటే సాధ్యం కాదు. ఈ తప్పుడు కేసును ఉపసంహరించుకొని తిరిగి ప్రజాభిప్రాయం సేకరణ చేయాలి. అక్కడ కెమికల్స్లో ఏమేమి ఎలిమెంట్స్ ఉన్నాయో డిపార్ట్మెంట్ బహిరంగ ప్రకటించి ప్రజలను ఎడ్యుకేట్ చేసి ఆ తర్వాత ప్రజాభిప్రాయం జరగాలని చెప్పి సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం.